మోక్షం అంటే ఏంటి అసలు?
ఈ భవబంధాల నుంచి విముక్తి.
హ్మ్.
అంటే ఈ పుట్టటం, పెరగటం, మళ్ళీ తినటం, మళ్ళీ చచ్చిపోవటం, పుట్టటం, పెళ్లి చేసుకోవటం, ఈ కర్మల్ని అనుభవించటం, చాలా రకాల మనుషులతో ఇబ్బంది పడటం, మీరు ఇలా నన్ను ఇంటర్వ్యూ చేయటం, ఇలాంటివన్నీ కర్మే తల్లి.
హ్మ్. <laughs> హ్మ్.
ఈ కర్మనే సైకిల్ నుంచి దాటిపోయి ఎప్పటికీ రాని స్థితిలో లీనమైపోవటం.
హ్మ్.
ఎప్పటికీ రాని స్థితి శివుడు. ఆ శివుడిలో లీనమైపోవటం ముక్తి. మీ పరంగా మీకు శివుడు అంటే ఇష్టం కాబట్టి మీకు శివుడు అన్వయించి చెప్తున్నాను.
ఓహ్! హ్మ్. ఇప్పుడు కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు. యోగులు, పెద్ద పెద్ద తపస్సు అంటే మహాయోగులు వీళ్ళంతా కూడా ఉంటారు కదా!
కరెక్ట్.
వాళ్ళకు అంటే కుటుంబం ఉండదు. ఒక బాధ్యత అదంతా ఏముండదు. వాళ్ళు ఎంతసేపు ఉన్నా భగవంతుడి ధ్యానం చేసుకోవడం కోసమే ఉన్నారు. మనకి ఏదో ఒకటి తెలియజేయడం కోసమే ఉన్నారు. అటువంటి వాళ్ళు?
అంటే దాంట్లో కూడా యోగులు అనే దాంట్లో కూడా రకాలు ఉన్నాయి. యోగులు ముక్తి పొందొచ్చు, పొందకపోవచ్చు.
ఎందుకని?
వాళ్ళ సాధనా స్థితి ఏదైనా ఏంటంటే దీంట్లో ద్వైతముక్తి, విశిష్టాద్వైత ముక్తి లేదా అద్వైత ముక్తిని మూడు రకాలుగా నేను డివిజన్ చేసి చెప్తాను. దీంట్లో కూడా రకాలు ఉన్నాయి. సాలోక్య, సామీప్య, సారూప్య, సాయుజ్య అని ఇలా రకాలు ఉన్నాయి ముక్తిలో కూడా.
హ్మ్.
ఏంటంటే శివుడిలో ఐక్యం అవ్వటం అనేది ద్వైత ముక్తి. ఎందుకంటే శివుడు వేరు, మీరు వేరు.
హ్మ్.
అప్పుడు మీరు నేను వేరు, నా ఆత్మని మీలో కలుపుకోవయ్యా అని మీరు సరెండర్ చేస్తున్నారు టు the శివ.
హ్మ్.